హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Two weeks మంచిగా సేవ్ చేసి పిల్లల్ని ఆ తర్వాత దీనికి అప్పచెప్దామని చెప్పి నేనే సపరేట్ చేసేసాను. ఎందుకంటే దాని పాదాలతో కెలికి పెడతా ఉంటుంది కదా ఆహారం, ఆ టైంలో దాని కాలు కింద పడి ఏమన్నా డ్యామేజ్ అవుద్దాం అని చెప్పి నేను ఇలాగా దీనికోసం సింగిల్ పిల్లలు మాత్రమే దీనికి ఉంచాను. పిల్లలు కూడా మంచి జింగిల్ రాణి, ఎందుకంటే ఇది తల్లికి అలవాటు పడింది కాబట్టి వెళ్ళి ఆ గుంపులో కలుస్తుంటే తెగ అరుస్తుంది. అవి మాత్రం ఫస్ట్ నుంచి తల్లికి దూరంగా ఉన్నాయి కాబట్టి గప్చుప్గా నేను వేసిన తిని కామ్గా ఉన్నాయి. ఇది మాత్రం మామూలుగా కాదు, అరుపులే అరుపులు. మొత్తం ఎర్ర పిల్లలు అయితే మూడు వచ్చినాయి. మరి అవి పెట్ల పుంజులు అనేది ముందు ముందు తెలుస్తుంది. దీని కలర్ సేమ్ అనమాట. మిగతా అవి కొద్దిగా వైట్ కలర్లో ఉన్నాయి. మన షేర్ ఖాన్ గడికే ఇచ్చాను కాబట్టి మేబీ ఆ కలర్లో వచ్చినాయేమో అని అనుకుంటున్నాను. నిజానికి స్టార్టింగ్ స్టేజ్ నుంచి నేను సపరేట్ చేశాను కాబట్టి సైలెంట్గా ఉన్నాయి. ముందు నుంచి తల్లికి అలవాటు చేస్తుంటే అసలు అట్లా అరుపులను అయితే భరించలేం మనం. నా ఈ సామ్రాజ్యం వీటితోనే స్టార్ట్ అవుతుంది. వీటిని జాగ్రత్త చేసుకుంటే ఇక్కడి నుంచి ముందు ముందు మనం ఒక్కో స్టెప్ తీసుకొని ముందుకెళ్తా ఉంటాం. వీటిని జాగ్రత్తగా సేవ్ చేసుకోగలిగితే వీటి నుంచి వాటి పిల్లలు అలా అలా ఒక పెద్ద సామ్రాజ్యాన్ని అయితే సృష్టించుకోవచ్చు. అలా పెద్దవైన వాటిని సేల్ చేసుకుంటూ ఇంకా పెద్దవి తెచ్చుకునే ప్రయత్నం చేసి మన ఫామ్ను అయితే డెవలప్ చేసుకుంటూ ఉండాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పే అన్ని మిడిల్ క్లాస్ అన్నమాట. ఎవరి మీద ఆధారపడకుండా మనకు ఒక రూపాయి లేనప్పుడు మనకై మనమే ఎలాగ అభివృద్ధి చెందాలి అనే దాని మీద బేస్ చేసుకొని చెప్తున్నాను. సపోర్ట్ ఉంటే డెఫినెట్గా మనం పెద్దయ్యే తెచ్చుకుంటాం, డైరెక్ట్గా వాటితోనే మనం ముందుకెళ్తాం. మనకి ఎటువంటి సపోర్ట్ లేనప్పుడు ఇలా చిన్న వాటిని పెంచుకొని తద్వారా ముందు ముందుకు వెళ్ళే ప్రయత్నం అయితే చేయాలి. చిన్న వాటిని పెంచుకోవడం ద్వారా మనకి ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది. ఎందుకంటే ముందు ముందు మనకు తెలియకుండానే కాలాల్లో వచ్చే మార్పుల వల్ల ఎక్కువ శాతం కోల్పోతూ ఉంటాం. అది ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని తెలుస్తూ ఉంటాయి. ఒకళ్ళు చెప్పటం వల్ల వీటిని మనం పెంచలేము, ఒకళ్ళు చెప్పటం వల్ల వీటిని మనం బతికించుకోలేము. మనకి కలిగే ఎక్స్పీరియన్స్లు, చాలా దెబ్బలు, వీటన్నిటి నుంచి మనకంటూ ఒక ఆలోచన ఇచ్చి వాటి ద్వారా మనం ముందుకెళ్ళగలుగుతాం. ఈ ఫీల్డ్లో ఎదగాలంటే ఖచ్చితంగా మనకి వీటితో ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలాగే వీటి మీద ఎక్కువ ఫ్యాషన్ ఉండాలన్నమాట. అలా కాకుండా పక్కన చూసి దిగితే మాత్రం ఖచ్చితంగా ముందు ముందు మనం వీటితో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ పననే కాదు, ఏ పనైనా సరే ఇష్టంతో చేస్తే ఖచ్చితంగా మనం సక్సెస్ అనేది చూస్తాం ఎప్పటికైనా సరే. ఫ్రెండ్స్, మనం చేసే పనిలో ఒక్కోసారి ఇబ్బందులు కూడా తగులుతూ ఉంటాయి. ఎవరైతే ఓపికతో ఎదురు చూస్తూ ఉంటారో వాటిలన్నింటిని తట్టుకొని తప్పకుండా వాళ్ళు అనుకున్నది ముందు ముందు సాధిస్తారు.
బోన్లో వేసి వీటికి ఫీడ్ ఇద్దామంటే ఇదేమో కెలికేస్తుంది, అనవసరంగా పిల్లలు నలిగిపోతాయని చెప్పి సైడ్ చేసాను. బట్ వీటికి వడ్లు వేస్తే మాత్రం ఈ దశలో అయితే తినకూడదు. సో అందుకనే సపరేట్ చేయాల్సి వచ్చింది. టూ వీక్స్ వచ్చిన తర్వాత మళ్ళీ తల్లి దగ్గర వదిలేస్తాను.
ఎప్పుడు ఫీడ్ నేనే రెడీ చేసుకున్నాను, ఈసారి సపరేట్ తీసుకొచ్చాను. చూద్దాం దాని ద్వారా ఎలాగ ఇవి పెరుగుతాయి అనేది. గ్రోత్ బాగుందనుకుంటే నెక్స్ట్ అదే ప్రిఫర్ చేస్తాను వాటికి. ఓకే ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మన ఈ చిన్న ఫామ్ గురించి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.